హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మరి ఈరోజు టాపిక్ ఏంటంటే ఆ, మన ఫేమస్ ఓవర్ నైట్ ఫేమస్ అయిపోయిన వారిలో చూసుకుంటే మోనాలిసా భోస్లే ఒకరు. మరి ఈ యొక్క మహాకుంభమేళలో అయితే ఆ, ఈ యొక్క మహాకుంభమేళ కారణంగా అయితే ఓవర్ నైట్ ఫేమస్ అయితే మన మోనాలిసా అయిపోయింది. ఇక మధ్యప్రదేశ్ ఇండోర్లోని ఓ మారుమూల గ్రామానికి అయితే చెందింది మరి మోనాలిసా. మరి జీవన ఉపాధి కోసం అయితే కుంభమేళకు రావడం జరిగింది. అలాగే ఆ పూసల దండలు అలాగే రుద్రాక్షలు అమ్ముకుంటూ కొందరు ఆ యూట్యూబర్ల కంట అయితే పడిందని చెప్పుకోవచ్చు. అంతే, ఇక క్షణాల్లోనే మోనాలిసా ఫోటోలు అలాగే వీడియోలు ఇక మొత్తానికైతే నెట్టింట అయితే వైరల్ అయిపోయాయి. ఇక మొత్తం దేశవ్యాప్తంగా చూసుకుంటే ఈ అమ్మాయి పేరు అయితే మారు మోగిందని చెప్పుకోవచ్చు. కొద్ది రోజుల పాటు ఆ వీడియోలు అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా ఆల్మోస్ట్ తన అకౌంట్ తన పేరు పైన చాలా అకౌంట్లు కూడా రావడం జరిగింది. ఎంతలా అంటే ఇక మోనాలిసాను వెతుక్కుంటూ ఓ బాలీవుడ్ డైరెక్టర్ ఆమె ఇంటికి కూడా వెళ్ళిపోయారు. మరి తనతో సినిమా తీసేందుకు కూడా రెడీ అయిపోయారు మరి ఆ డైరెక్టర్. అలాగే బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా మరి తన కొత్త సినిమా అయితే వస్తుంది. మరి ఆ కొత్త సినిమా పేరేంటంటే the diary of మణిపూర్లో మోనాలిసాను నటించి నటిస్తుంది అని అయితే తన వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మాట్లాడడం జరిగింది. అలాగే వాళ్ళ ఫాదర్తో మాట్లాడి కూడా సైన్ కూడా పెట్టించుకోవడం జరిగింది. మరి ఇటీవల డైరెక్టర్ ఆమె ఇంటికి వెళ్ళి మరి కూడా అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగింది. ఇక సినిమా ఆఫర్ రావడంతో ఇక మోనాలిసాతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తెగ సంతోషపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మోనాలిసా ఇక తాజాగా ఒక పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఇక అల్లు అర్జున్ పుష్ప టూ మూవీ పోస్టర్తో దిగిన ఫోటోనైతే మరి ట్విట్టర్లో కూడా పోస్ట్ చేసింది ఇక మోనాలిసా. అంతే, కొద్ది క్షణాల్లో ఈ ఫోటో అయితే నెట్టింట ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ ఫోటో అయితే వైరల్ అయిపోయింది. మరి ఈ రోజు పోస్టర్తో బయట ఉన్న రేపటి రోజున థియేటర్లో కనిపిస్తాం, త్వరలోనే ముంబైలో కలుద్దాం అల్లు అర్జున్ పుష్ప టూ అంటూ తన పోస్టుకు క్రేజీ క్యాప్షన్ కూడా ఇచ్చింది మరి మోనాలిసా. మరి దీనిని చూసిన అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏ క్రేజీ కామెంట్స్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక మోనాలిసాకు ఆల్ the best కూడా ప్రతి ఒక్కరూ ఆల్ the best కూడా చెప్పడం జరుగుతుంది. మరి మోనాలిసా ఆ లక్ ఒక్కసారిగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. Over night.